వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. దేవునికి స్తోత్రములు. అనుదిన వాగ్దానాన్ని వింటున్న మీలో చాలా మంది కామెంట్లో తెలియజేస్తున్నారు, వాక్యాన్ని వింటున్నారు, అనేకులకు షేర్ చేస్తున్నారు. మిస్పా మినిస్ట్రీస్ని మీరు ప్రేమిస్తూ ఆ వాక్యాలు వింటున్నారు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. మీలో మీలో ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే mispa ministries ఛానల్ని సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ప్రతిరోజు వస్తున్న వాగ్దానాలు, ఇతర ప్రేయర్స్ మీరు వినడానికి మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి వింటూ అనేకులకు షేర్ చేయవలసిందిగా ప్రభు పేట బా కోరుతున్నాను. మీరందరూ బాగున్నారు కదా? మీ కొరకు దేవుని సన్నిధిలో ఎత్తిపట్టి ప్రార్థన చేస్తున్నాం. మీరు వాక్యాన్ని వింటూ ప్రార్థనలో ఏకీభవిస్తుండగా, ప్రభువా నీ బిడ్డల్ని దర్శించండి అయ్యా, వారికి సహాయపడండి అని మీ కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. కాబట్టి దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఆ కీర్తనలు ఇరవై ఎనిమిదో కీర్తన, దేవుని బిడ్డలారా ఆరో వచనాన్ని చదువుతున్నాను. యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడు, ఆయనకు స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈరోజు నువ్వు సంతోషిస్తూ దేవుని నామాన్ని ఘనపరచు. ఎందుకంటే చాలా రోజుల నుంచి, చాలా సంవత్సరాల నుంచి, నెలల నుంచి, వారాల నుంచి, రోజుల నుంచి నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నావు. నీ హృదయంలో ఒక ప్రశ్న ఉండొచ్చు, చాలా సంవత్సరాల నుంచి నేను ప్రార్థన చేస్తున్నాను, చాలా నెలల నుంచి ప్రార్థన చేస్తున్నాను, చాలా రోజుల నుంచి నేను ప్రార్థన చేస్తున్నాను, కానీ నా ప్రార్థన ఆలకించబడి ఉన్నదా? నా ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడా? దేవుని చిత్తంలో అడుగుతున్న దాన్ని నేను చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను, అసలు నా ప్రార్థన ఆలకించబడి ఉన్నదా అని కొన్నిసార్లు నీ హృదయంలో కొన్ని ప్రశ్నలు కలుగుతూ ఉండొచ్చు. అయితే ఈరోజు ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. నీవు ప్రశ్నలతో ఉన్నావా? నువ్వు ప్రార్థించాను కానీ అసలు ఆలకించబడి ఉందా లేదా అని నువ్వు ఆలోచిస్తున్నావు కదా. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందో తెలుసా?
యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు నీ ప్రార్థన, నీ విజ్ఞాపన ధ్వని ఆయన ఆలకించి ఉన్నాడు. ఆయన సన్నిధిలోనికి నీ ప్రార్థన చేరి ఉన్నది. అవును, నెహెమ్యా దేవుని సన్నిధిలో మోకరించి ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు దేవుని సన్నిధిలోనికి ఆయన ప్రార్థన చేరి ఉన్నది. ఆకాశమందున్న దేవునికి మొరపెట్టాడంట. ఈరోజు నీవు కూడా దేవునికి మొరపెట్టి ఉన్నావు కదా. దేవుని నెహెమ్యా ప్రార్థన దేవుడు ఆలకించి ప్రాకారాలు కట్టడానికి దేవుడు సహాయపడ్డాడు. అంటే ఒక ప్రార్థన నేను ఆలకించి ఉన్నాను, నీ విజ్ఞాపన ధ్వని నేను విని ఉన్నాను, ఆలకించాను అంటే కారణం అని దేవుడు చెబుతున్నాడంటే కారణం ఏంటో తెలుసా? నువ్వు దేని కొరకైతే విజ్ఞాపన చేశావో, దేని కొరకైతే దేవుని సన్నిధిలో ప్రార్థించావో ఆ కార్యాన్ని దేవుడు చేయబోతున్నాడు. ఆ పనిని దేవుడు ప్రారంభించబోతున్నాడు. ఏ వ్యక్తి కొరకు ప్రార్థన చేశావో, ఏ విషయంలో దేవుని సన్నిధిలో నువ్వు గోజాడవో ఆ విషయంలో దేవుడు నీకు సహాయపడి సంపూర్ణమైన మారు మనసు, స్వస్థత, విడుదల కార్యాలు ప్రభువు జరిగించబోతున్నాడు. వేటి కొరకైతే నువ్వు మొరపెట్టావో ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ ప్రార్థన ఆలకించబడి ఉన్నది. కాబట్టి దేవుని స్తుతించు. ఇంతకు మునుపు దాకా నువ్వు ఎన్నో ఆలోచించుండొచ్చు. అది దేని కొరకు నువ్వు ప్రార్థన చేస్తావో దేవుడే చెప్తున్నాడు, నీ ప్రార్థన ఆలకించబడి ఉన్నది, నా విజ్ఞాపన ధ్వని ఆలకించబడి ఉన్నదని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, నీ ప్రార్థన దేవుడు ఆలకించి ఉన్నాడు. నీ జీవితంలో గొప్ప కార్యాన్ని ప్రభు జరిగించబోతున్నాడు. కాబట్టి ప్రభుని స్తుతించి ఈ మాటను నమ్మండి. దేవుడు నీ జీవితంలో మేలు చేయునుగాక. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. ఎంతమంది బిడ్డలైతే ఈ మాట నమ్ముతున్నారో, ఎన్నో రోజుల నుంచి ఆలోచిస్తుండొచ్చు, నా ప్రార్థన ఆలకించబడి ఉందా లేదా అని. కానీ ఈరోజు ప్రభు నీ వాక్యం ద్వారా మాట్లాడావు. అవునయ్యా, ఇదిగో నువ్వు ప్రార్థన ఆలకించి ఉన్నావు తండ్రి, మీకు వందనాలు. వారి ప్రార్థనకు మీరు జవాబునివ్వబోతున్నారు అయ్యా. అది వారి ఉద్యోగ విషయమా, పిల్లల విషయమా, కుటుంబ విషయమా, వారి వ్యక్తిగతమైన జీవితమా, యవన బిడ్డలు ప్రార్థిస్తున్నారా, వృద్ధులు ప్రార్థిస్తున్నారా, స్త్రీలు పురుషులు, అయా ఎవరు ప్రార్థిస్తున్నారో నాయన వారి ప్రార్థన మీరు ఆలకించి ఉన్నారని మీ వాక్యం ద్వారా మాట్లాడారు. మీకు వందనాలు. వారి ప్రార్థనకు మీరు జవాబునివ్వబోతున్నందుకై మీకు సమస్త మహిమను చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.